పూర్వాభాద్ర నక్షత్రం. పూర్వాభాద్ర నక్షత్రం అధిపతి వచ్చేసి గురువు, అధిదేవత వచ్చేసి అజేకపాదుడు, మానవ గుణము, జంతువు సింహం, రాస్యాధిపతి శని, గురు గురువులు. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి గురువుల సహకారం, మేధావుల సహకారం, సలహాదారుల వలన మంచి స్థితిని సాధిస్తారు. అనేక రంగాల్లో గురి అవగాహన ఎక్కువగా ఉంటుంది. పెద్దల పట్ల మంచి మర్యాదలు కలిగి ఉంటారు. మంచి గౌరవంగా ఉండాలని అనుకుంటారు. భయం ఎక్కువ. వృత్తి ఉద్యోగాల పరంగా ఎవరికి సలహాలు తీసుకోరు. ఏకపక్ష ధోరణి వలన కష్టాలు ఎదుర్కొంటారు. స్నేహితుల వలన విరోధాలు ఎక్కువ వెంట వెంటనే ఏర్పడుతూ ఉంటాయి. వ్యతిరేకమైన అభిప్రాయాలను వ్యక్తపరచలేరు. ఈ జాతకులు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడి అనేకమైన కష్టాలను తెచ్చుకుంటారు, కొని తెచ్చుకున్నట్టుగా ఉంటారు. వీరు ముక్కుసూటిగా మాట్లాడతారు కాబట్టి ఎక్కువ విషయాలలో వీరు బాధపడుతూ ఉంటారు. ఎవరి మాట వినరు. ఎవరైనా సలహా ఇస్తే ఆ సలహాను పట్టించుకోరు. అనేకమైన విరోధాలు ఎక్కువగా ఏర్పడే అవకాశం ఈ జాతకులు కనబడుతూ ఉంది. సాహిత్య కళారంగంలో రాణిస్తారు. దేశ దేశాలను తిరుగుతారు. దేశ దేశాల్లో తిరిగి అనేకమైన సంపదను వీరు రాణిస్తారు. అంతేకాకుండా జీవితంలో అనేక ఇబ్బందులు కలుగుతుంటాయి. ధనం అప్పటికప్పుడు వస్తూ ఉంది, అప్పటికప్పుడు పోతుంది అన్నట్టుగా ఉంటుంది. అదృష్టం వలన పైకి వచ్చారన్న ప్రచారంగా సదా ఉంటుంది. సంతానాన్ని అతి గారాబం చేస్తారు, లేకపోతే విచక్షణ రహితంగా కొడతారు. ఆర్థిక స్థిత్వం సాధించిన తర్వాత దానగుణం ఉంటుంది, పిసినారితనం ఉండదు. తనకు మాలిన దానం చెయ్యరు, మీకు తప్ప ఎవరికి దానం చేయకూడదన్నట్టుగా ఉంటారు. సామాజిక సేవలలో పేరు ప్రఖ్యాతులు ఎక్కువగా సాధిస్తారు. రాజకీయ రంగంలో వీరికి అనేకమైన పరిచయాలు ఏర్పడతాయి. అనేకమైన వ్యక్తులతో వీరు ఎక్కువగా లాభపడుతూ ఉంటారు. ఆధిపత్య పోరు ఇబ్బంది గురి చేస్తూ ఉంది. వైవాహిక జీవితం సాధారణంగా ఉంటుంది. బాల్యం సౌఖ్యవంతంగా ఉంటుంది. తర్వాత జీవితం మామూలుగానే ఉంటుంది. ఈ నక్షత్ర జాతకులకు మామిడి చెట్టు నాటడం వలన విశేష సంపద కలుగుతుంది. వీరి అదృష్ట రంగు వచ్చేసి సిల్వర్ గ్రే. ఈ పూర్వాభాద్ర అదృష్ట సంఖ్య వచ్చేసి మూడు. వీరు ఎక్కువగా అమ్మవారి ఆరాధన చేస్తే ఈ జాతకులకు మంచిది. తదుపరి ఉత్తరాభాద్ర. ఉత్తరాభాద్ర నక్షత్ర అధిపతి వచ్చేసి శని, రాశ్యాధిపతి వచ్చేసి గురువు, మానవగణం కనుక జంతువు వచ్చేసి ఆవు. ఈ నక్షత్ర జాతకులకు వినయ విధేయతలు ఎక్కువ, పెద్ద చిన్న తారతమ్యం కలిగి ఉంటారు. చదువు మీద మంచి పట్టుదల సాధిస్తారు. ఉన్నత విద్యాభ్యాసం చేస్తారు. విదేశీ విద్య, అధికార పదవులు, వ్యాపారం కలిసి వస్తాయి. వివాహం జీవితం చాలా ఆనందముగా ఉంటుంది. చక్కటి వ్యూహ రచనలో పొదుపుగా సంసారాన్ని సాగిస్తారు. గొప్పగా తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఇతరులను కించపరచరు. ఇతరులకు అనుగుణంగా ఖర్చు చేస్తారు. ఇతరులను సొమ్మును ఆశించరు. భూమి, వాహనం మీద ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కుటుంబ చరిత్ర, తండ్రి వలన మేలు జరుగుతుంది. ఇతరుల భాషలు నేర్చుకుంటారు. మంచి హాస్యప్రియులు. అన్ని విషయాల యందు ఆసక్తి ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. స్నేహస్ఫూర్తి ఎక్కువగా ఉంటుంది. ఉన్నత స్థితి వారికి కూడా ఇష్టలుగా మేర్పరుచూ ఉంటారు. మీ పెద్దవాళ్ళు అయినా సరే మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడే విధంగా మీరు ఉంటారు. సలహాలు కూడా తీసుకుంటారు. మంచి స్నేహస్ఫూర్తి కలవారు. జీవితం సాఫీగా ఉంటుంది. ముప్పై ముప్పై నుండి ముప్పై మూడు నాలుగు సంవత్సరాల తర్వాత, ముప్పై మూడు కానీ ముప్పై నాలుగు కానీ తర్వాత వీరి జీవితం ఆనందముగా ఉంటుంది. అంతేకాకుండా జీవితంలో అభివృద్ధి సాగుతూ ఉంటుంది. నక్షత్ర జాతకులకు అందరికీ సామాన్య ఫలితాలను ఇస్తారని అనుకోకూడదు. లగ్న ప్రకారంగా వీరి జాతకం ఏర్పడి ఉంటుంది. వీరు ఎక్కువగా వేప చెట్టును నాటడం మంచిది. వీరి నక్షత్రానికి వృక్షం వచ్చేసి వేప చెట్టు, దానిని పెంచి పోషించాలి. అంతేకాకుండా అదృష్టం రంగు వచ్చేసి క్రీమ్ కలరు మరియు పసుపు. వీరి అదృష్ట సంఖ్య వచ్చేసి ఎనిమిది. వీరు ఆంజనేయ స్వామి వారిని ఎక్కువగా ఆరాధన చేస్తే అనేక కష్టముల నుండి వీరికి దూరమైపోతాయి. తదుపరి రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రాధిపతి వచ్చేసి బుధుడు, అధిదేవత పూషణుడు, గుణం వచ్చేసి దేవగణం, రాస్యాధిపతి గురువు. ఈ నక్షత్రంలో పుట్టిన వారు కనిపించని మేధావులు. వీరికి ఎవరికీ తెలియకుండా ఎక్కువగా విద్యను లోపలే దాచుకుంటారు, ఎక్కువగా బయటికి చెప్పరు. ఆడంబరం తక్కువ, గణితంలో అనేకమైన ప్రజ్ఞ కలిగి ఉంటారు. దౌర్జన్యాలు, తగాదాలు, గొడవలు అలాంటి విషయాలకు వీరు చాలా దూరంగా ఉంటారు. అనేక రకాలుగా విజ్ఞాన గ్రంథాలను పఠిస్తూ ఉంటారు. తెలుసుకోవాలన్న విషయం ఎక్కువగా ఉంటుంది. వీరు వేదాలలో ఎక్కువగా సామర్థ్యం కలిగి ఉంటుంది. అంటే వేదం విషయంలో కానీ పురాణాలలో కానీ అలాంటి విషయాలు తెలుసుకోవాలి, పురాణాల్లో ఏం జరిగి ఉంది, వేదాలలో ఏం చెబుతారు అన్న విషయాల మీద వీరికి ఆసక్తి ఎక్కువ. కష్టపడే మనస్తత్వం ఎక్కువ, ప్రశాంతముగా నిదానముగా ఉంటారు. సమస్యలను పక్కన పెట్టి చక్కగా నిద్రిస్తారు. ఏమీ సంబంధం లేదన్నట్టుగా ఒక్కొక్కసారి ఆలోచిస్తారు, ఒక్కొక్కసారి నాకేమీ సంబంధం లేదన్నట్టుగా ఈ జాతకులు ఉంటారు. వీరికి తొందరగా కోపం రాదు. ఒకవేళ కోపం వస్తే దాన్ని తట్టుకునే శక్తి కూడా ఎదుటి వాళ్ళకు ఉండదు. వ్యాపారంలో అనేక మోసం చేసే భాగస్వామ్యాల నుండి తప్పించుకుంటూ ఉంటారు. ముఖ్యమైన సమయాలలో సహాయం చేసి ఆత్మీయులు అండదండ వీరికి ఉంటుంది. ఒకవేళ ఉన్న ప్రయోజనం ఏమీ ఉండదు. బంధువులంతా కూడా దగ్గరగా ఉంటారు, ఏదో సహాయం చేస్తానన్నట్టు కానీ అతను అనుకుంటాడే కానీ వీరికి ఎవరు కూడా సహాయం చేయరు. దూర ప్రాంతాలలో చదువుకుంటారు. స్థిరపడి వ్యాపారం కానీ ఉద్యోగాలు కానీ మీరు ఉన్న స్థలం కంటే పక్క రాష్ట్రానికి వెళ్ళి పక్క దేశాలకు వెళ్తే ఈ నక్షత్ర జాతకులకు మంచిది. మీరు కీలకమైన అధికార పదవులలో, వ్యాపారాలలో అనేకమైన పేరును సాధిస్తారు. ప్రజలలో మంచి పేరు ఉంటుంది. నమ్ముకున్న వారిని కుటుంబానికి పైకి తీసుకురావడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు, సహాయం చేస్తారు. వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి, సర్దుకుపోవాలి. వీరు జ్ఞాపక శక్తి చాలా ఎక్కువ. సాహిత్య రంగంలో అధికంగా కష్టపడుతూ ఉంటారు. వీరికి పాడి పంటలకు సంబంధించింది కానీ పంటలకు సంబంధించింది, భూములకు సంబంధించింది ఎక్కువగా మక్కువగా చూపుతూ ఉంటారు. సంతానాన్ని ప్రేమగా చూస్తారు, గౌరవంగా చూస్తారు, మంచితనంగా చూస్తారు. జీవితంలో ముఖ్యమైన విషయాలను అనుకూలంగా చేసుకుంటూ ఉంటారు. విద్యాభ్యాసంలో కలిగే అవరోధాలను అధిగమించి ఉన్నత విద్యను మీరు సాధిస్తారు. బాల్యం నుండి తెలివితేటలతో కలిగి ఉంటారు ఈ నక్షత్ర జాతకులు. అంతేకాకుండా ఈ నక్షత్ర జాతకులు అమ్మవారిని ఎక్కువగా ఆరాధన చేయాలి. అమ్మవారిని ఆరాధన చేయడం వలన అనేకమైన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. వీరు విప్ప చెట్టును నాటాలి. విప్ప చెట్టు నాటడం వలన వీరి వంశవృక్షం పెరుగుతూ ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వీరు నక్షత్రానికి అదృష్ట రంగు వచ్చేసి గోధుమ రంగు. వీరి అదృష్ట నక్షత్రానికి సంఖ్య వచ్చేసి ఐదు.